UPI ఖాతాదారులకు అలర్ట్, ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త నిబంధనలు. భారతదేశంలో నోట్ల రద్దు తర్వాత నగదు లావాదేవీలను తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్పిసిఐ ద్వారా యూపీఐ సేవలను పౌరులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. తక్కువ సమయంలోనే యూపీఐ సేవలను ప్రజల సేవలు ప్రజలనైతే ఆకర్షించాయి. చిన్న మొత్తాల చెల్లింపులకు చాలామంది యూపీఐను వాడుతున్నారు. ఈ నేపథ్యంలో బ్యాంకులు యూపీఐ రూల్స్ను ఏప్రిల్ ఒకటి నుంచి మార్చనున్నాయి. ఈ కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. National Payments Corporation of India N P C I April ఒకటి నుంచి యూపీఐ సేవల విషయంలో కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకురానుంది. ముఖ్యంగా బ్యాంకులు డిస్కనెక్ట్ చేసిన లేదా సరెండర్ చేసిన నంబర్లను ఎప్పటికప్పుడు తొలగించడం ద్వారా వారి జాబితాను క్రమం తప్పకుండా అప్డేట్ చేయాలని ఎన్పిసిఐ స్పష్టం చేసింది. నంబర్ ఆధారిత యూపీఐ చెల్లింపుల్లో వినియోగదారు సౌలభ్యాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా ఈ కీలక అప్డేట్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. జూలై పదహారు రెండు వేల ఇరవై నాలుగున స్టీరింగ్ కమిటీ సమావేశంలో చర్చించిన అంశాలను అనుగుణంగా ఈ కొత్త నిబంధనలను ఎన్పిసిఐ రూపొందించింది. తాజా మార్గదర్శకాల ప్రకారం బ్యాంకులు మొబైల్ నంబర్ రద్దు జాబితా తెలుసుకోవడానికి డిజిటల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ను ఉపయోగించాలి. అలాగే కనీసం వారానికి ఒకసారి క్రమం తప్పకుండా వారి డేటాబేస్ను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. యూపీఐ నెంబర్ను సీడింగ్ లేదా పోర్ట్ చేయడానికి యూపీఐ యాప్లో స్పష్టమైన అప్ టు అవుట్ ఎంపికతో స్పష్టమైన యూజర్ యాక్సెప్టెన్సీని పొందాలి. యూపీఐ యాప్ తప్పుదారి పట్టించే రాంగ్ ఎస్ఎంఎస్ లేకుండా, రాంగ్ మెసేజ్ లేకుండా స్పష్టమైన కమ్యూనికేషన్ను అందించాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ లావాదేవీ సమయంలో లేదా మనకు యాక్సెప్టెన్స్ అనేది తీసుకోకూడదు. ఈ చర్యల కారణంగా యూపీఐ నెంబర్ సీడింగ్ లేదా పోర్టింగ్ కమ్యూనికేషన్లు తప్పుడు కమ్యూనికేషన్ను తొలగించవచ్చు. ఈ నూతన మార్గదర్శకాలను బ్యాంకులు, పేమెంట్ సర్వీస్ సంస్థలు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు పాటించాలని ఎన్ ఎన్పిసిఐ స్పష్టం చేసింది. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అన్ని బ్యాంకులు, యూపీఐ సర్వీసెస్ ప్రొవైడర్లు ఈ కొత్త నియమాలను పాటించాలి. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎన్పిసిఐతో వివరణాత్మక నెలవారీ నివేదికలను కూడా పంచుకోవాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ లింక్ చేసిన యూపీఐ ఐడీలు నెలకు మనకు ముఖ్యమైన ప్రత్యేక వినియోగదారుల వివరాలను వెల్లడించాలి. అలాగే అప్డేట్ చేసిన మొబైల్ నెంబరు వ్యవస్థను ఉపయోగించి నిర్వహించిన లావాదేవీల సంఖ్యను కూడా చెప్పాల్సి ఉంటుంది. అలాగే స్థానికంగా పరిష్కరించిన యూపీఐ నెంబర్ ఆధారిత లావాదేవీల వివరాలను తెలపాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ చర్యల కారణంగా బ్యాంకులు వారానికి ఒకసారి మొబైల్ నెంబర్ రికార్డులను అప్డేట్ చేయాల్సి చేయాలి.